సుడిగాలి సుధీర్ కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం GOAT. Greatest of all times tag లైన్తో మహాతేజ క్రియేషన్స్, జైష్ణవ్ ప్రొడక్షన్స్ సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రం విడుదలకు ముస్తాబవుతోంది. ఈ సందర్భంగా గోట్లోని రెండో పాటను చిత్ర బృందం విడుదల చేసింది. లియోన్ జేమ్స్ సంగీత సారథ్యంలో కాసర్ల శ్యామ్ ఈ పాటకు సాహిత్యాన్ని అందించారు. పుష్ప పాట పాడిన దీపక్ బ్లూ పాటను ఆలపించడం విశేషం. ప్రస్తుతం గోట్ చిత్రం ఎనభై శాతం చిత్రీకరణ పూర్తి చేసుకుందని, త్వరలోనే సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని చిత్ర బృందం తెలిపింది. ఈ చిత్రంలో సుధీర్కు జోడీగా దివ్యభారతి కథానాయికగా నటిస్తోంది.
మాకే లేదురా సెలబ్రిటీ నీకన్నా ఎవడురా, దెబ్బ కొట్టి చెప్పులే ఇరగదీయరా. చియర్స్ అంటూ చెప్పగా మా చియర్ లీడర్ నువ్వెల్లే సారు.